ఇక రిటైర్మెంట్ అవుతున్నటువంటి కేఎస్ఎస్ శ్రీనివాస్ గారి గురించి చెప్పాలంటే చాలా తెలివైన వాడు. ఒకరోజు నేను ఆయన సీట్ దగ్గరికి వెళ్ళాను. నేను సూపరింటెండింగ్ ఇంజనీర్ ఉన్నానో లేకపోతే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఉన్నానో నాకు తెలియదు, బహుశా సిరిసిల్లలోనే ఉన్నట్టున్నా. వెళ్ళి, సార్ మీరు ఏ బ్యాచ్, ఇంత తెలివైన వాళ్ళు ఇంకా డిఈగా ఎందుకున్నారు, మీరు ఏ బ్యాచ్ అని అడిగాను ఆయనకి. సార్ నేను సిఈఆర్పి బ్యాచ్ సార్ అని చెప్పాడు ఆయన. సిఈఆర్పి బ్యాచ్ అయితే పిఎస్సి కాదా మీరు అంటే, ఏం మిస్ అయింది సార్, నాకు పిఎస్సిలో సెలెక్ట్ కాలేకపోయాను అని అంటే, మీరు ఎక్కడ పనిచేశారు సిఈఆర్పి అంటే, అనుకోకుండా మా ఊర్లోనే పనిచేశాడు ఆయన. చాలా సంతోషకరమైన వార్త, నాకు మొన్న మొన్ననే తెలిసినది. నర్సాపురం సబ్ డివిజన్లో పనిచేశాడు, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో. అక్కడి నుంచి మనకి ఫ్రమ్ వరంగల్ వచ్చాను సార్, వరంగల్ నుంచి ఈఎన్సీ ఆఫీస్కి వచ్చానని కేఎస్ఎస్ శ్రీనివాస్ గారు తెలియజేసినప్పుడు నేను చాలా సంతోషపడ్డా. ఆయన తెలియని విషయాలు ఎన్నో రూల్స్ ఆయనకు తెలుసు. మేమందరం కూడా ఫీల్డ్లో ఒక్క నిమిషం ఖాళీ లేకుండా సతమతం అవుతూ అనేక ఒత్తిళ్ల మధ్యని పనిచేయడం జరిగింది. కానీ మన కేఎస్ఎస్ శ్రీనివాస్ గారు హెడ్ ఆఫీస్లో ఉన్నారు కాబట్టి వారికి రూల్ పొజిషన్ చాలా కరెక్ట్గా వచ్చు. అందువలన కేఎస్ఎస్ శ్రీనివాస్ గారు ఈరోజు రిటైర్ అవుతున్నారంటే as a head of the డిపార్ట్మెంట్గా నాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే రేపు ఎవరు రూల్ పొజిషన్ చెప్తారు, ఆయనలాగా చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆయన నవ్వుతూ దాన్ని ఏ విధంగా చేయొచ్చు, ఏ విధంగా చేయకూడదని రెండు కూడా చెప్పే కెపాసిటీ కలిగి ఉన్నాడు మన కేఎస్ఎస్ శ్రీనివాస్ అని తెలియజేస్తూ, వారి యొక్క భావి జీవితం చాలా చక్కగా ఉండాలని, వారి కుటుంబ సభ్యులతో మంచిగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ.